దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రతిరోజు కూడా మనలను బలపరుస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఉదయం లేవంగానే మనకి ఏ కష్టం ఉన్నప్పటికీ, ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ ప్రభు దగ్గరకు వచ్చి మనం తెలియచేసినప్పుడు మనకు సహాయము చేసే గొప్ప దేవుడు, కాపాడే దేవుడు, నడిపించే దేవుడు, ఆదుకునే దేవుడుగా నుంచి ఉన్నారు. దేవుని బిడ్డలారా, మన దేవుడు కష్టం వచ్చినప్పుడు ఆయనకు మొర పెడితే మన మొర ప్రార్థన ఆలకించే దేవుడుగా నుంచి ఉన్నారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మీరు మా అందరితో మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనమును చదువుకుందాం. యెహోవా జీవము తోడు నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. యోనాతాను దావీదుతో పలుకుతూ ఉన్నటువంటి మాటలు. దావీదుకు సౌలు నుండి ప్రతిసారి కూడా ఆపద ఎదురవుతూ ఉంది. సౌలు దావీదును చంపాలని ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, వెంటాడుతూ ఉన్నాడు, తరుముతూ ఉన్నాడు, ఎన్నో పన్నాగాలు పన్నుతూ ఉన్నాడు. దావీదును లేకుండా చేద్దామని ఎన్నో ఆలోచనలు సౌలు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా యోనాతాను తెలుసుకుని యోనాతాను దావీదును బలపరుస్తూ ఉన్నాడు. దావీదు, నా స్నేహితుడా, నా తండ్రి నీకు ఎంతగానో ఆపద తలపెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు.
నిన్ను చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎన్నో రకాలుగా తలంపులు కలిగి ఉన్నాడు. అయితే యెహోవా జీవము తోడు ఏ అపాయమును రాక క్షేమమే నీకు కలుగుతుంది అని యోనాతాను తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు అపవాది మనకు ఎన్ని శ్రమలు తీసుకుని వచ్చినా, ఎన్ని సమస్యల మధ్యలో మనలను పెట్టినా, ఎన్ని ఇబ్బందులు మన జీవితంలో కలిగించినప్పటికీ కూడా దేవాది దేవుడు ప్రతి విషయాలలో కాపాడే దేవుడుగా నిలిచి ఉన్నాడు. ఏ అపాయము మనకు ఎదురుగా ఉన్నప్పటికీ, ఏ యొక్క సమస్య మనకు ఎదురుగా ఉన్నప్పటికీ ఆ అపాయము మన మీదకు రాకుండా మనకు క్షేమమును కాపుదలను అనుగ్రహించే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. దావీదు జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో ఆపదలు గుండా వెళ్ళినప్పటికీ దావీదును దేవుడు కాపాడాడు. దేవుని బిడ్డల నూట ఇరవై ఒకటో కీర్తనలో మనం గమనిస్తే, ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకడు నిద్రపోడు. ఆయన ప్రతిక్షణము ఇరవై నాలుగు గంటలు కూడా మన కోసం ఆలోచన చేస్తున్నటువంటి గొప్ప దేవుడు. మన ప్రయాణాల్లో మనలను కాపాడుతూ ఉన్నాడు. మన ఉద్యోగాలలో ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల నుండి, సమస్యల నుండి దేవుడు మనలను కాపాడుతూ ఉన్నాడు. మనకు వ్యాపారాలలో, మన కుటుంబ జీవితాలలో ఎదురవుతున్న ప్రతి ఇబ్బంది నుండి దేవుడు కాపాడి క్షేమమును మనకిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు ఎన్నో సమస్యలు, ఎన్నో శ్రమలు, అరణ్యముల గుండా ప్రయాణము, కొండలు ఎక్కుతూ, వాగులు దాటుకుంటూ అరణ్యములో ఎంతగానో వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఎన్నో ఆపదలు వారి జీవితంలో తలెత్తుకుని శత్రువులు ఎన్నో రకాలుగా వారికి ఆపద తీసుకురావాలని ప్రయత్నాలు చేశారు, చుట్టుముట్టారు. పరిస్థితులు వారికి అనుకూలంగా లేనప్పటికీ కూడా దేవుడు వారికి ఆ అరణ్యంలో సహాయం చేసి ఏ ఆపద రాకుండా వారిని కాపాడి క్షేమమును ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నారు, ఏ అపాయము మీ మీదకి రాదు, భయపడకండి. ఏ విషయాలలో ఈరోజు మీరు భయపడుతూ ఉన్నారు, దేనికి భయపడకండి. ఏ అపాయమును రాకుండా క్షేమమును మనకు అనుగ్రహించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభు దగ్గరికి రండి. ప్రతి సమస్య, ప్రతి పరిస్థితిని దేవునికి తెలియచేయండి. ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన మనకు క్షేమమును అనుగ్రహిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఏ అపాయము రాదు, క్షేమమే మాకు కలుగుతుందని ఈరోజు మాకు తెలియచేశారు నాయన. ప్రతి ఒక్కరి జీవితంలో, కుటుంబాలలో అద్భుతమైన కార్యాలు చేయండి. ప్రతి ఆపద నుండి, కష్టము నుండి, ఇబ్బంది నుండి కాపాడి క్షేమము సమాధానము అనుగ్రహించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.